ముందు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లాస్ట్ వరకు చూస్తారు. ముందు సబ్స్క్రైబ్ చేయకుండా లాస్ట్ వరకు చూసే వాళ్ళు లాస్ట్ లో సబ్స్క్రైబ్ చేస్తారు. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం పక్కా.
సో ల్యాండ్కి విపరీతం గిరాకీ వస్తుంది రాబోయే రోజుల్లో అని ఒక ఆలోచనతో నేను సంపాదించిన ప్రతి పైసా రియల్ ఎస్టేట్ మీద పెడుతున్నాను, మొత్తం ప్రాపర్టీస్ కొంటున్నాను అన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani properties YouTube channel. Please like, share, subscribe. Our topic వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి అయితే అవైలబుల్ ఉందండి. ఈ ఫ్లాట్ వితౌట్ ఫర్నిచర్తో అయితే ఇవ్వటం జరుగుతుంది. గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ అనమాట. ఇదంతాను కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారండి. కన్స్ట్రక్షన్ అయ్యి కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే అవుతుంది. ఇందులో ఫ్లాట్స్ అయితే అన్ని సేల్ అయిపోయినాయండి. కేవలం ఒక ఫ్లాట్ మాత్రమే అవైలబుల్ ఉంది, టూ బిహెచ్కే. లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. ఫస్ట్ స్టార్టింగ్ ఫ్లోరే మనకి ఈ ప్లాట్ అవైలబుల్ అయితే ఉంది. ఈ two B H K flat total S F T వచ్చి పద్నాలుగు వందల అరవై ఐదు అండి. కామన్ ఏరియా వచ్చి మూడు వందల అరవై ఆరు ఇచ్చారు. కార్ పార్కింగ్ హండ్రెడ్ అండి. Undivided Share ఇరవై ఐదు గజాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. చూస్తున్నారు కదండి, ఇది ఫస్ట్ బెడ్రూము. సీలింగ్తో పాటు చాలా చక్కగా అయితే ఇవ్వడం జరిగింది. మీ కబోర్డ్స్ కూడా మీకు అనుకూలంగా చేయించుకోవచ్చండి. విత్ అటాచ్డ్ వాష్రూమ్తో పాటు ఫస్ట్ బెడ్రూమ్ అవైలబుల్ ఉంది. ఇది డైనింగ్ అండి. డైనింగ్ కింద ఇచ్చారు. ఈ లోపల కిచెను, దేవుడి మందిరం కూడా ఎదురుగుండా ఉంది చూసారా, ఇది దేవుడి మందిరం. ఇక ఈ లోపలంతా కూడా కిచెన్కి సంబంధించిన గది అండి. Kitchen out side wash area ఇచ్చారు. వాష్ ఏరియాతో పాటు చుట్టూతా వ్యూ కూడా చూసారు కదా ఏ విధంగా అయితే ఉందో. చుట్టూతా అన్ని సదుపాయాలతో అన్ని సౌకర్యాలతో ఫ్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. హైవే కానించి కేవలం నూట యాభై మీటర్ల దగ్గరలో అయితే అవైలబుల్ ఉందండి. ఇది వచ్చి సెకండ్ బెడ్రూము. ఈ సెకండ్ బెడ్రూమ్లో కూడా చూసారు కదా, విత్ అటాచ్డ్ వాష్రూమ్తో పాటు ఇవ్వడం జరిగింది. ఫస్ట్ అండ్ సెకండ్ బెడ్రూమ్స్లో కూడాను వాష్రూమ్ అవైలబుల్ అయితే ఉన్నాయండి. బెడ్రూమ్ అవుట్ సైడ్ కూడా చూసారు కదండి, బాల్కనీ కింద ఇచ్చారు. చుట్టూతా ఈ విధంగా అయితే ఉంది. దీని తోడు ఎస్బీఐ వారు బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వెల్ఫేర్ బ్రాహ్మిన్ కార్పొరేషన్ ఆఫీస్ కూడా ఉందండి. అండ్ ఎండోర్స్మెంట్ డిపార్ట్మెంట్ కూడా పక్కనే ఉందండి.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.
దీని తోడు ఎస్బీఐ వారు ఎయిట్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ అతి తక్కువ ఇంట్రెస్ట్ రేట్తో కస్టమర్ సిబిల్ అండ్ ట్రాక్ బాగుంటే నైంటీ పర్సెంట్ వరకు లోన్ చేసే అవకాశం అయితే ఉందండి. Thank you friends. Please share, like, subscribe.